మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి స్పీకర్ గారికి నమస్కారం తెలియజేసి ముగిస్తున్నాను. Thank you sir.
శాసనసభాపతి పెద్దలు గౌరవనీయులు గడ్డం ప్రసాద్ కుమార్ గారు.
పాత ముఖ్యమంత్రి ఎవరైతే ఉండ్రో పది సంవత్సరాలు పరిపాలన చేసి ఈ రాష్ట్రాన్ని విధ్వంసం సృష్టించిండు, ఆర్థిక సంక్షోభాన్ని సృష్టించిండు, పైసలు లేకుండా చేసిండు ఈ రాష్ట్రంలో. ఒకటే కుటుంబం పరిపాలన చేసింది, ప్రజాస్వామ్యంకు లోబడి పరిపాలన చేయలేదు ఈ ఇంతకుముందున్న ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం. మరి ఈరోజు మీ అందరి ఆశీర్వాదంతో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి మీరు మీరే చేసిండ్రు. ఆయన నమ్మి ఆయన ఇచ్చిన వాగ్దానాలు, ఆయన ఇచ్చిన మేనిఫెస్టో వాడు వాడు తిరిగినా మీకు అందరికీ నేను కూడా చెప్పిన. ఏమని చెప్పిన అంటే ఈ ఆరు వాగ్దానాలతో పాటు రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ కూడా చేస్తాము, రైతు భరోసా, రైతు బంధు అనేది రైతు భరోసా కింద చేసి ఆయన వందల వేల ఎకరాలకు పైసలు ఇచ్చిండు, పంటలు పండని భూములకు కూడా పైసలు ఇచ్చి ప్రజాధనం వృధా చేసిండు. అట్లా కాకుండా ఇప్పుడున్న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక మంత్రులది కమిటీ వేసి ఐదు ఎకరాల దాకా ఇద్దామా, పది ఎకరాల దాకా ఇద్దామా అని ప్రజా అభిప్రాయ అభిప్రాయ సేకరణ చేస్తున్నారు. అది వచ్చిన తర్వాత తప్పకుండా రైతు భరోసా ఏదైతే ఎకరానికి వారేమో ఇంతకుముందు ఉన్న ముఖ్యమంత్రి ఏమో పదివేలు ఇస్తే ఇప్పుడున్న రాష్ట్ర ముఖ్యమంత్రి పదిహేను వేలు రూపాయలు ఏడాదికి ఇస్తా అని చెప్పినాము. ఆ విధంగా ఆ కమిటీ సబ్ కమిటీ రిపోర్ట్ రాగానే పదిహేను వేల రూపాయలు ఎకరానికి వేసే కార్యక్రమాన్ని చేస్తాం. అట్లనే ఈ ఆరు గ్యారంటీలలో మీకు సంబంధించినయే అన్నీ మీకు సంబంధించినవే ఉన్నాయి.
హఫీనుస్సా బేగం. వార్డ్ నంబర్ ముప్పై రెండు విజయ. దయచేసి అందరు లబ్ధిదారులు దయచేసి వెళ్ళకండి, సార్తో కలిసి తిరిగి ఒక ఫోటో తీయాల్సి ఉంటుంది.
అటు పోయి మమ్మల్ని పిలువు. సునీత ఎవరమ్మా?
రాలేదా? అమ్మ అంతమ్మ. వార్డ్ నంబర్ పది, వార్డ్ నంబర్ పది ధరావత్ రాములు.
వార్డు నంబర్ పదకొండు బల్దియా లక్ష్మి.
వెనక వెనకకు రా, వెనకకు రా, వెనకకు ఆశంబాయ్, వెనకకు వెనకకు రావాలి, పడుతుంది.